అస్వస్థకు గురైన వంగవీటి రాధా ఆరోగ్యం కోసం వంగవీటి రాధా యూత్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు సుజిత్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. నెల్లూరు మూలపేట ఇరుకల పరమేశ్వరి దేవాలయంలో 101 టెంకాయలు కొట్టారు. తన ప్రియతమ నేత వంగవీటి రాధా త్వరితగిన కోలుకోవాలని మొక్కుకున్నారు. ఈ కార్యక్రమంలో చిన్నబ్బయ్య, హనుమంతు, నెక్సన్ బాబు, రాజాచంద్ర, ఎస్కే ముస్తఫా పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు ముక్సా సుజిత్, నెల్లూరు జిల్లా వంగవీటి రాధా యూత్ అధ్యక్షుడిని. మా దైవం, మా ప్రీతమ నాయకులు, విజయవాడ మాజీ ఎమ్మెల్యే శ్రీ వంగవీటి రాధాకృష్ణ గారి ఆరోగ్యం బాగాలేనందువలన ఈరోజు మన నెల్లూరు జిల్లా గ్రామ దేవత ఇరగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు 101 టెంకాయలతో 101 టెంకాయలు కొట్టడం జరిగింది. అమ్మవారికి అభిషేకము, పూజలు జరిగించి ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయన రాష్ట్రానికి మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాము. ఆ భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఆయన ఇంకా రాష్ట్ర ప్రజలకి మరిన్ని సేవలు చేయాలని, త్వరలో ఆయన మంత్రి పదవి పొందాలని కోరుకుంటున్నాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.